ఉందాము అని చెప్పి రామునితోటి రామ సైన్యం అన్నదంట. కానీ అప్పుడు రాముడు అన్నాడు, మన దేశ గొప్పతనం, మన తల్లిదండ్రుల గొప్పతనం, దానికి మించి ఏ బంగారం కానీ ఏ వజ్రాలు కానీ అవి సమానం కాదు. ఖచ్చితంగా మన దేశాన్ని మనమే పాలించుకోవాలి, మన మట్టి అంత గొప్పది అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే స్వామి వివేకానంద గురించి చూసుకుంటే చికాగో మహానగరంలో ఆయన భారతదేశ తరఫున పోయి ఆయన ప్రసంగం చేయడం జరిగింది. ఆయన ప్రసంగం చూస్తే అందరూ ముగ్ధులయ్యి ఒక భారతదేశ వ్యక్తి ఏం ప్రసంగం ఇస్తాడులే అని చెప్పి అనుకున్నారు. అలాంటి వ్యక్తి ప్రసంగాన్ని విని అందరూ ఆయనకు విపరీతమైన ఫ్యాన్స్ అయిపోయారు. అయినా కానీ ఆయనకు అంటే మంచి లగ్జరీ హోటల్స్ కానీ భోజనాలు కానీ అన్ని వసతులు కల్పించారు. కానీ ఆయనకు ఏ రోజు కూడా తృప్తి కలగలేదు. ఎందుకనంటే మా భారతదేశ ప్రజలు ఒక పూట ఉండి ఒక పూట లేని భోజనాలతో ఎంతో కష్టపడుతుర్రు. వీళ్ళేమో లగ్జరీగా ఈరోజు అమెరికాలో మంచి పరుపుల మీద మంచి ఫుడ్ తీసుకుంటూ వీళ్ళు ఉండ్రు. ఇలాంటిది కాదు, నా భారతదేశానికి కూడా ఇంత గొప్పగా కావాలి, నా భారతదేశం చైతన్యం కావాలి. ఎందుకనంటే మనకు ఔరంగజేబ్ ఔరంగజేబు మొఘల్ చక్రవర్తి మన నిర భారతదేశాన్ని నిరంకుశంగా పరిపాలిస్తున్న టైంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు ఎదురు తిరగడం జరిగింది. ఒక పన్నెండు మంది బహుజన సైన్యంతో మూడు వేల మంది తర్వాత దాన్ని పన్నెండు వేల సైన్యం తయారు చేసి ఢిల్లీ కోటకు ఒకసారి ఈయన సూచనలు పంపించిండు, ఖబర్దార్ ఔరంగజేబ్ అని చెప్పి. అంత గొప్ప వ్యక్తి మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. అలాంటి గొప్ప వ్యక్తి అంటే ఎవరు కూడా ఒక బహుజనుణ్ణి ఇంత గొప్పగా గోల్కొండ నవాబు అయింది, ఈ బహుజనుడు గోల్కొండ నవాబు కావడం ఏంది అని చెప్పి చాలా మంది బాధపడి ఖచ్చితంగా ఆయనను ఎట్లయినా దింపాలని చెప్పి ఆయన అరవయవ సంవత్సరంలో గోల్కొండ నవాబ్ నవాబులతో అలాగే వాళ్ళందరూ ఎవరైతే ఆ గొప్ప గొప్ప వ్యక్తులు ఉండరో, ఉన్నత కులాలలో ఉండరో వాళ్ళందరూ ఎలాగైనా సరే పాపన్న గౌడ్ని సంహరించాలి అని చెప్పి ఒక కుటిల ప్రయత్నంగా ఆయన తలకాయను గోల్కొండ కోటకు కట్టడం జరిగింది. అంటే భవిష్యత్తులో ఎవరు కూడా బహుజనులు ఎదురు తిరగకూడదని చెప్పి ఈరోజు ఎక్కడ చూసినా కానీ అత్యాచారాలు, హత్యలు ఈరోజు చూసుకుంటే చాలా విషాదకరమైన అవి సమస్యలు జరుగుతున్నాయి. ఈ సమస్యలకు కారణాలు ఏంటివి అంటే ప్రతి ఒక్కరూ చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. ప్రతి తల్లిదండ్రులు పిల్లలకు మంచి చదువు కానీ ఉన్నత విద్యతో పాటు వాళ్లకు మంచి సంస్కృతి సాంప్రదాయాలు నేర్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుకోసమే ప్రతి ఒక్కరూ ఒక పాపన్న గౌడు లాంటి గొప్ప వ్యక్తులను స్మరించుకుంటూ వాళ్ళ ఆశయాలను, అభ్యుదయాలను ప్రతి ఒక్కరిని ముందరికి తీసుకుపోవాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన గౌడ సంఘానికి పేరు పేరున పాదాభివందనాలు చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.